ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నువ్వు మోస్తున్నది చాలా భారంగా ఉంది కదూ, దాన్ని సర్వశక్తుని మీద వేసేయి. అది నీ భుజాల మీద ఉన్నంతసేపు నిన్ను నలగొడుతూనే ఉంటుంది. దాన్ని ప్రభువు తీసుకుంటే నీకు హాయిగా ఉంటుంది. అయితే దాన్ని మొయ్యడానికి దేవుడు నిన్ను పిలిస్తే అందుకు కావలసిన శక్తిని కూడా ఆయనే సమకూరుస్తాడు. అప్పుడు నీ మీద భారం ఉన్నా అది లేనట్టే. దేవుడే నిన్ను ఎత్తి పట్టుకుంటాడు కాబట్టి నీ మీద ఉన్న భారం నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నిన్ను క్రిందికి వంచేస్తున్న విషయాన్ని ప్రభువుకు అప్పగిస్తే నువ్వు తిన్నగా నిలబడేటట్లు ఆయన నీకు సహాయం చేస్తాడు. శోధనలు వచ్చినప్పుడు అవి మనలను సేవా మార్గం నుండి ప్రక్కకు లాగివేస్తాయేమోనని చాలా భయపడతాం. అయితే ప్రభు ఎప్పుడూ అలా జరగనీయడు. మనం ఆయన ఎదుట నీతిమంతులంగా పిలువబడితే మనకు కలిగే శ్రమలు మనలను కదిలించడానికి ఆయన ఒప్పుకోడు. యేసులో మనలను నీతిమంతులుగా అంగీకరించిన వాడే మనం పడిపోకుండా యేసులోనే ఉండేటట్లు కాపాడతాడు. మరి నీ ప్రస్తుత పరిస్థితి ఏమిటి? ఈ దినపు శ్రమలను ఎదుర్కోవడానికి నువ్వు ఒంటరిగా వెళుతున్నావా? నీ బలహీనమైన భుజాలు మళ్ళీ ఆ భయంకరమైన భారాల క్రింద నలిగి బాధపడాల్సిందేనా? అంత మూర్ఖంగా ఉంటావేం? ప్రభుతో నీ బాధలన్నీ చెప్పుకో. ఆయనకే వాటినన్నింటినీ అప్పగించు. నీ భారాన్ని క్రిందికి దించి మళ్ళీ భుజాలకెత్తుకుంటూ ఎందుకలా నలిగిపోతావు? ఆ భారాన్ని పూర్తిగా ప్రభువుకే అప్పగించి ఆ సంగతి మరచిపో. అప్పుడు నువ్వు నీ భారాన్ని మోస్తున్న ఆ గొప్ప దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ ఏ భారాలు లేని విశ్వాసిలా ఆనందంగా ఎంత దూరమైనా సాగిపోతావు.